రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఒకవైపు సైక్లోన్ వచ్చి రైతులంతా కూడా అల్లాడిపోతుంటే పట్టించుకునే నాదుడేలే. అట్లీస్ట్ ప్రభుత్వం నుంచి ఒక్క పావలా కూడా రైతులకు వెళ్ళిన దాఖలాలు కనిపించలే. సహాయం చేసినట్టు ఒక్కరు కూడా వెళ్ళలే. సైక్లోన్ వచ్చి ప్రజలంతా కూడా సఫర్ అవుతుంటే అదొక వైపు ఉంటే, నిన్న రీసెంట్గా శ్రీకాకుళం జిల్లాలో కాశీబుగ్గలో శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో తొక్కిసలాట జరిగి 9 మంది మరణించారు. 25 మంది దాకా గాయాల పాలయ్యారు. అసలు అటు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి పరామర్శించిన దాఖలాలు కూడా లేవు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అటు వెళ్ళిన దాఖలాలే లేవు. చంద్రబాబు నాయుడు గారు ఏమో తన పర్సనల్ ట్రిప్ మీద లండన్కి వెళ్ళాడు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారో ఆ దేవుడికే తెలియాలి. ఈవెన్ వాళ్ళ పార్టీ నాయకులు కన్నా సరే తెలుసో తెలియదో తెలియదు. ఆయన అసలు దాని గురించి పట్టించుకోనేలే. ఇన్ని సమస్యలతో ఒకవైపు రాష్ట్ర ప్రజలు బాధపడుతుంటే చంద్రబాబు నాయుడు గారు పర్సనల్ ట్రిప్ మీద లండన్కి వెళ్ళాడు. నారా లోకేష్ గారు ఈరోజు క్రికెట్ చూడడానికి ముంబైకి వెళ్ళాడు తన భార్యతో కలిసి. అక్కడికి వెళ్ళి సచిన్తో సెల్ఫీలు, జైసాతో సెల్ఫీలు తీసుకొని ఫొటోస్ అంతా కూడా తిప్పుతున్నారు. రాష్ట్ర సమస్యలన్నింటిని కూడా గాలికి వదిలేశారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి ఇంక ఏం చెప్తాం? ఇంకా ఆయన ఒక పార్ట్ టైం పొలిటీషియన్. ఆయన సినిమాలకి ఎక్కువ టైం వెచ్చిస్తాడు, ప్రజల కోసం తక్కువ టైం వెచ్చిస్తాడు. ఎలక్షన్కే 3 నెలలు 6 నెలలకు ముందు వస్తాడు, హడావిడి చేస్తాడు, హిందూ అంటాడు, సనాతని అంటాడు, జగన్ అంటాడు, ఇంకా అది అంటాడు, ఇది అంటాడు, గట్టి గట్టిగా అరిచేస్తాడు, వెళ్ళిపోతాడు. ఇందుకైనా వీళ్ళకి ఓట్లు వేసి గెలిపించింది ప్రజలు. ప్రజల సమస్యలు తీర్చాలే కానీ ఇలా వీళ్ళ పర్సనల్ కోసం, వీళ్ళ అధికారాన్ని అనుభవించడం కోసం వీళ్ళ అధికారంలోకి వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు ఎన్ని సమస్యలు ఉన్నాయి రాష్ట్రంలో అండి. ఈ సమస్యలన్నింటినీ కూడా వదిలేసి లండన్కి ఒకరు, ముంబై క్రికెట్ చూడడానికి. ఇప్పుడు నారా లోకేష్ గారు ఇప్పుడు క్రికెట్ చూసి ఎంజాయ్ చేసినంత అవసరం ఉందా? రాష్ట్ర ప్రజలు సతమతమైపోతున్నారు ఇక్కడ. ఒకవైపు రైతులు, ఇంకొక వైపు మత్స్యకారులు, మరోవైపు ఈ తొక్కిసలాట ఘటన. ఇన్ని సమస్యలు ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి వస్తున్నాయి. దాని మీద ఇప్పటివరకు ప్రాపర్గా ఈ కూటమి ప్రభుత్వం వెళ్ళడం లేదు, ప్రాపర్గా రెస్పాండ్ అవడం లేదు. కానీ వీళ్ళు మాత్రం పర్సనల్ ట్రిప్పులతో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఎంజాయ్ చేయాలి, తప్పు కాదు, కానీ ఇది సమయమా? ఇది టైమా? రాష్ట్రంలో ఎన్ని సమస్యలు లేవండి. అయ్యా నారా లోకేష్ గారు, మీ తండ్రి గారు అయితే ఓకే, పర్సనల్ ట్రిప్ మీద వెళ్ళాడు, మీకు తెలుసు. అట్లీస్ట్ మీరైనా సరే రాష్ట్రంలో ఉండి సమస్యలను నెరవేర్చాల్సిన, తీర్చాల్సిన మంత్రిగా ఉన్నటువంటి మీరు పర్సనల్ క్రికెట్ చూడడం కోసం ఇప్పుడు వెళ్ళడం ఏంటండి అసలు? మీరు ఇటువంటి సమయంలో క్రికెట్ అవసరమా అండి? అక్కడికి వెళ్ళి జైసా గారితో, సచిన్ గారితో సెల్ఫీలు తీసుకొని ఎంజాయ్ చేస్తున్నారు. రాష్ట్రంలో ఇంక సమస్యలు లేవా? కంప్లీట్గా రాష్ట్ర ప్రజల్ని గాలికి వదిలేశారు. కుప్పలు కుప్పలుగా చనిపోతున్నా కానీ పట్టించుకోవడం లేదు. గతంలో తిరుపతిలో తొక్కిసలాట జరిగినప్పుడు, తర్వాత సింహాచలంలో ఇన్సిడెంట్ జరిగినప్పుడు దాని నుంచి ఏమైనా సరే కూటమి ప్రభుత్వం నేర్చుకుందా అంటే పెద్ద గుడుసున్నా. ఇంకా వాళ్ళ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? ఇంటెలిజెన్స్ని ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడ యూజ్ చేసుకుంటున్నారు? ఎందుకు యూజ్ చేసుకుంటున్నారు? ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేకుండా ఉంటే ఇంకా ప్రభుత్వాలు నడపడం ఎందుకు? వీళ్ళ అధికారం ఎందుకు వీళ్ళకి? మళ్ళీ ఒక్కొక్కరేమో డిప్యూటీ సీఎంలు అంటారు, సీఎంలు అంటారు, అదేవిధంగా మంత్రులు అంటారు. రివ్యూలు చేస్తున్నారా? అసలు ఇంటెలిజెన్స్ ఏమైనా సరే మీకు రిపోర్ట్ చేస్తున్నారా? అసలు ఇంటెలిజెన్స్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటున్నారా? లేకపోతే వైసీపీ నాయకులు ఎవడు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరిని ఎక్కడ ఇరికించాలని చెప్పేసి వీటి మీద ఏమైనా ఎక్కువ ఫోకస్ చేసినారా? అర్థం కాని పరిస్థితి. వీళ్ళ ఇంటెలిజెన్స్ ప్రాపర్గా వర్క్ అవుతుంటే, పనిచేస్తుంటే ఇన్ని ఇన్సిడెంట్స్ ఎందుకు జరుగుతాయి? అంటే ప్రజల ప్రాణాలంటే లెక్కలేదా? చాలా దారుణం. ప్రజల ప్రాణాలు ఇలా ఒకవైపు పోతుంటే దానికి సంబంధించి ఏదైనా ఒక మంచి ఎస్ఓపి తయారు చేసి చెప్పాల్సింది పోయి వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క వైపు తిరుగుతున్నారు. తిరగడానికి, ఎంజాయ్ చేయడానికి ఇది సమయం కాదండి బాబోయ్. మీరేం ప్రతిపక్షంలో లేదు, అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉంటే 24/7 ప్రజల కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. మీరు ఏమైనా అపోజిషన్లో ఉండారా? మళ్ళీ తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు మాట్లాడతారు, జగన్మోహన్ రెడ్డి ఆ తాడేపల్లికి వస్తాడు, 2 రోజులు ఉంటాడు, వెళ్ళిపోతాడు బెంగళూరుకి అనేసి. అసలు మన నాయకులు ఎక్కడున్నారో ఒకసారి తెలుసుకోండి అయ్యా. మన ముఖ్యమంత్రి వర్యులు ఆయన ప్రతిపక్ష హోదా కూడా లేదు, జస్ట్ ఆయన పులివెందుల ఎమ్మెల్యే అంటే కూడా వాళ్ళ నాయకులతో మాట్లాడుకోవాలా, ఏమైనా సరే ఇంకా రాజకీయాలకు సంబంధించి ఏమైనా మాట్లాడుకోవాలి. ఎందుకంటే వాళ్ళ అధికార నాయకులు కాదు, అధికార పక్షం కాదు, ప్రతిపక్షం కూడా లేదు వాళ్ళకి. వాళ్ళు ఏం చేయగలరు ప్రజలకి? మహా అంటే ప్రశ్నిస్తారు, ప్రశ్న పెడతారు. మీరు అధికారంలో ఉండి ఏం చేస్తున్నారు? అధికారంలో ఉండి అనుభవిస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, కానీ ప్రజలకు మీరు ఏం చేస్తున్నారు? ఇటువంటి క్లిష్ట పరిస్థితులు కూడా ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క మూలకు వెళ్ళడం ఏంటి అసలు అర్థం కాదు. ఫస్ట్ తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు వాళ్ళ పెద్ద నాయకులను ప్రశ్నించాలి. సార్, ఎప్పుడు చూసినా మనం జగన్ మీదే ఎగిరెగిరి పడుతున్నాం, ఫస్ట్ మీరేం చేస్తున్నారు సార్? మీరు వారంలో 7 రోజులు ఉంటే 7 రోజులు 4 రోజులు కూడా ఆంధ్రప్రదేశ్లో లేరు. ఇప్పుడు ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క మూలకి వెళ్ళిపోయారు. ఇది ఎంతవరకు సమంజసం సార్ అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు వాళ్ళ అధినాయకులను ప్రశ్నించాలి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించక ముందు. చాలా దారుణం. ఇన్ని ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా ఏమైనా పాఠాలు నేర్చుకుంటారంటే ఆహా, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, ఒక్కొక్కరు ఎవరి దారిలో వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటున్నారు. ఇంకా వీళ్ళకి అధికారం ఎందుకు ఏందో మరి ప్రజలందరూ కూడా వీటన్నిటిని కూడా ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉంది.